కొలుస్తూ ఈ గేయాన్ని పాడుతూ వాళ్ళ మీదకి పువ్వులను విసురుతూ ఉంటారన్నమాట. ఒడుగులు పెండిండ్లు వరసతో కలిగి చాలా సంతోషులై సరసులై ఎదరు. ఏడాదికొక దినము వేడుకతో మేము నానాటికిని మహానవమియే తెంచే. ఈడు జోడగువారు మెల్లబాలురము గురునకు దక్షిణల్ కోరి దలచి వెరువతోడ మిమ్ము వేడవచ్చితిమి. పాటించి మా ముద్దు పాటలను వినుడు. జై విజయీ భవ దిగ్విజయీ భవ, జై విజయీ భవ దిగ్విజయీ భవ అంటూ దశావతారాలను ప్రస్తావిస్తారు. మహిలోన మమ్మేలు మత్స్యావతార, గురుతుగా కృపచూడు కూర్మావతార, వరదుడవుగా వయ్య వరహావతార, సిరులు కలిగించు నరసింహావతార, వక్షమున సిరిగల్గు వామనావతార, రక్షించు మము పరశురామావతార, రాక్షసహరణ రామావతార, పక్షిరాడ్వహ బలభద్రావతార, బ్రోవనేర్చిన ఎట్టి బుద్ధావతార, జై విజయీ భవ దిగ్విజయీ భవ, జై విజయీ భవ దిగ్విజయీ భవ, జై విజయీ భవ దిగ్విజయీ భవ అంటూ వాళ్ళని వేడుకుంటారు. వాళ్ళు సంతోషించి పిల్లలకు పప్పు బెల్లాలు, గురువులకు తగినంత దక్షిణలు ఇచ్చి పంపిస్తారు. రేపు మరి ఒక గేయంతో కలుసుకుందాం.